Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడు, సజీవుడు, పునరుత్థానుడైన యేసయ్యకే కలుగునుగాక. ఏమండి, ఉదయ కాలంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ daily Bread లో ఏండి అనుదినము దేవుని వాక్యాలు మేము అందిస్తూ ఉన్నాము. అవన్నీ దేవుని వాక్యాలే. దేవుడు మమ్మల్ని వాడుకుంటూ ఉంటున్నాడు. అలాగే మా ప్రియులుగా, దేవుని బిడ్డలుగా మీరు ఎంతో ఆసక్తితో వాక్యాలు వింటూ ఉంటున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, నిన్నటి రోజున ప్రభును ఆరాధించారండి నిండు మనసుతో, అలాగే కృతజ్ఞత హృదయంతో ప్రభును ఆరాధించారండి. దేవునికి స్తోత్రం. ఆరాధించిన మిమ్మల్ని అందరినీ దేవుడు మెండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఈ నూతన దినము, నూతన వారం దేవుడు అనుగ్రహించాడు. ఈ మాసంలో చివరి వారం కదండి, ఫిబ్రవరి మాసంలో మనం ఉన్నాము. అయితే ఈ సోమవారానికి ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. ఏమంటే సిద్ధంగా ఉన్నారా? చదువుకుందాం. లేవీయకాండము 2వ అధ్యాయము 13 చదువుతానండి. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉంచవలెను. నీ అర్పణములన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఏంటంటే ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంటుందండి. 5వ అధ్యాయం 13లో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, క్షమించండి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అంటున్నాడు కదండి. అంటే ఈరోజు ఉప్పు గురించి మనం తెలుసుకుందాం. ఉప్పు దేనికి సాదృశ్యం అని అంటే సాక్ష్యానికి సాదృశ్యం, మంచి సాక్ష్యానికి సాదృశ్యం. ఉప్పు వేసినట్టుగా ఉండాలి మన సాక్ష్యం. ఏంటంటే క్రైస్తవులకు, దేవుని బిడ్డలకి, క్రైస్తవ సంఘానికి, సమాజానికి సాక్ష్యం ఉండాలి. నీకు సాక్ష్యం ఉండాలి. ఎలాంటి సాక్ష్యం అంటే మంచి సాక్ష్యం, ఉప్పు వేసినట్టుగా. ఏంటండి ఉప్పు వేసినట్టు? ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? మోషేకిస్తున్నాడు, నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉంచవలెను. ఏమండి, నైవేద్యం అర్పించేటప్పుడు ఆ నైవేద్యమునకు ఉప్పు చేర్చాలంట. ఆ నైవేద్యం మీద ఉప్పు చేర్చి దేవునికి అర్పణగా ఇవ్వాలంట. నీవు అర్పించు, నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. ఏంటండి, నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెననుంది. అంటే ఉప్పును దేవుడు కోరుకున్నాడు. ఉప్పు అంటే సాక్ష్యము, మంచి సాక్ష్యము అయి ఉండాలి. నీ అర్పణ మంచి సాక్ష్యమై ఉండాలి.
ఏమండి, మందిరానికే కానీ ఏమండి రావడం ప్రాముఖ్యం. అయితే మందిరంలో సాక్ష్యం ఏండి ఉప్పేసినట్టుగా ఉండాలి. మందిరంలో కాకుండా సమాజంలో, మందిరం అవతల వైపు కూడా, అంటే వెలుపల కూడా నీ సాక్ష్యం ఉప్పు వేసినట్టుగా ఉండాలి. రెండో రాజుల గ్రంథము ఏమండి, రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయము 19 నుండి 21 వరకు చదివితే అక్కడ ఎలీషా యొద్దకు ఆ పట్టణం ఆ వారు వచ్చి, ఆ పట్టణం యెరికో పట్టణం వారు వచ్చి, అయ్యా ఈ యెరికో పట్టణము ఇది రమ్యమైనది కానీ నీళ్లు మంచివి కావా అంటే, అప్పుడు ఏం చేశారంటే నీటి ఊటలో ఎలీషా ఓ పాత్రలో కదండి ఉప్పుని తీసుకురామంటే తీసుకొస్తా. ఉప్పు ఏం చేశాడండి, వేస్తే మరణకరమైన నీళ్ళు అంట. అక్కడ మరణకరమైన నీళ్ళు ఉన్నాయంట. ఎక్కడ? యెరికో పట్టణంలో. అక్కడ ఉన్న ఆ భూమి అంతా, యెరికో పట్టణంలో భూమి అంతా కూడా నిస్సారమైపోయిందంట. ఏంటండి, చూడటానికి మాత్రం రమ్యంగా ఉంది. ఏమంటే చూడటానికి బాగానే ఉంటున్నారు కానీ సాక్ష్యపు లేని జీవితం. ఉప్పు అంటే మంచి సాక్ష్యపు జీవితానికి సాదృశ్యమై ఉంటున్నది. అక్కడ ఉప్పు వేసిన వెంటనే ఆ మరణకరమైన విషపూరితమైన ఆ నీళ్ళు ఏమయ్యాయండి? మధురంగా మార్చబడ్డాయి. Praise the Lord, hallelujah. ఏమండి, ఇంకొక మాట చదువుకుందాం. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, నేను గబగబా చదివేస్తాను. 12వ అధ్యాయము 17లో ఉంటుంది. అందుచేత ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకొని దేవుని ఆజ్ఞలను గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. ఎవరండి ఆ ఘట సర్పం అంటే? దుష్టుడు. ఏమండి దుష్టుడు? యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు ఉన్న వారైన ఆమె సంతానం అంటే, ఆమె సంతానం అంటే సంఘము. ఏమండి సంఘము, సంఘంలో మనము సాక్ష్యం చెప్తా ఉంటే ఘట సర్పం ఒకడున్నాడు, మనతో యుద్ధం చేస్తాడు. అయితే మీరు భయపడకండి, యుద్ధం మందే, విజయం మందే. మనం యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాం. మనం ఈ లోకానికి ఉప్పై ఉన్నాం. మనము ఈ లోకంలో మనము తలగా ఉన్నాం. ఏమండి, ఫిబ్రవరి 11, 1847లో పుట్టాడండి. ఎవరి? థామస్ అల్వా ఎడిసన్ యుఎస్ఏలో మిలాన్ ప్రాంతంలో పుట్టాడండి. ఆ ప్రాంతంలో ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉందండి ఆయన పేరు మీద. రైల్వే స్టేషన్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. ఆయన కనుక్కుంది ఏంటండి? బల్బు కనుక్కున్నాడు. అలాగే ఫోనోగ్రాఫ్ కనుక్కున్నాడు. అంటే పాటలు వింటూ ఉంటాం చూడండి, అవి కనుక్కున్నాడు. కాబట్టి ఆయన ఏమండి, ఒక ఎగ్జిబిషన్ జరిగింది 1889లో సైన్స్ ఎగ్జిబిషన్ జరిగితే అమెరికాలో 90 పైనే ఆయన కనుగొన్న ఆ వాటికే ఎక్కువ శాతము 90% పైనే ఆ మన్ననలు వచ్చాయండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఈ లోకానికి ఆయన ఉప్పై ఉన్నాడు, అంటే దీవెనకరంగా ఉన్నాడు. మనం కూడా దీవెనకరంగా ఉందుముగాక. అట్టి స్థితిలో దేవుడు మనను ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన అండి, ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించండి. ఈ వారమంతా ప్రభు ఈ వాక్యం ఉంటున్నట్టు వారికి మీ తోడుగా ఉండండి. ప్రభు నీకు స్తోత్రం. మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, నిబంధన ఉప్పుగా మమ్మల్ని ఉంచినందుకు వందనాలు. తండ్రి నీ పాదాల వందనాలు యేసు. ఈ వారమంతా ఈ రోజు కూడా నీ ప్రియబిడ్డలతో మీరుండి వారు చేస్తున్న ప్రతి పనులు మీరుండండి. మంచి ఆరోగ్యాలు దయచేయండి, నెమ్మది సమాధానం దయచేయండి. ఈ లోకంలో తలగా ఉంచండి. తలగా ఉంచడానికి మీ లోకానికి ఉప్పై ఉన్నారు. ప్రభు నీకు స్తోత్రం. మీరు అన్నారు మేము ఉప్పుగా ఉండడంలో కృప చూపమని, రుచికరమైన సాక్ష్యం కలిగి మేము ఉండటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. God bless you all. Praise the Lord.